విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
విజయశ్రీ గారు, మనం చిన్న చిన్న విషయాలకు కూడా చాలా ఆనందం పొందుతూ ఉంటాం. ప్రతి విషయంలోనూ కొన్ని కొన్ని విషయాల్లో కొందరిని చూస్తే ఆనందంగా ఉంటుంది, ఒక పూజ చేసుకుంటే ఆనందంగా ఉంటుంది. ఆనందం అనేది అందరికీ తెలుసు. బ్ర‌హ్మ‌నందం అంటే ఏంటంటారు?
చిన్న చిన్న విషయాలు కూడా బ్ర‌హ్మ‌నందం పొందాడు వాడు, బ్రహ్మానందంగా ఉన్నాడు వాడు అంటూ ఉంటారు.
అవునండి.
అసలు బ్ర‌హ్మ‌నందం అనేది చాలా పెద్ద విషయం అండి. బ్రహ్మకే ఆనందం కలిగించే విషయమే బ్ర‌హ్మ‌నందం. కానీ మన బ్రహ్మకే ఆనందం కలిగించేది అంటే బ్రహ్మ మనకి ఆనందం పొందటము అంటే అతని ఆయుష్ కానీ, అతని యొక్క భావాలు కానీ, అతనికి ఆనందం కలగటం కానీ ఎన్ని రెట్లు ఎక్కువ ఉంటుందనేదే మనం చెప్పుకోవాల్సి వస్తుంది.
బ్రహ్మకి ఆనందం కలిగించే విషయం ఏ విషయం అండి? ఎన్ని రెట్లు ఎక్కువ?
ఎన్ని రెట్లు. సాధారణంగా మనిషి ఆనందం పొందాడు అంటే మనిషికి ఆనందం అనేది వంద రెట్లు ఉందనుకోండి, వంద రెట్లు ఆనందం పొందాడు. ఒకతను కష్టపడి జీవితకాలం అంతా ఒక పనికి అతను ప్రాజెక్ట్ అనుకోండి, ఒక పరిశోధన అనుకోండి, ఆనందం పొందటం అంటే ఒక మనిషి జీవితాంతం కృషి చేసి సాధించినప్పుడు వచ్చేటువంటి ఆనందము బ్రహ్మానందంగా వర్ణిస్తారు. కానీ నిజానికి ఆ బ్ర‌హ్మ‌నందం మనిషి పొందలేడు, అది బ్రహ్మ ఆనందం వేరు. ఇప్పుడు మొన్న ఉదాహరణకు చెప్పుకుంటే సునీత విలియమ్స్ ఉన్నారు.
అవునండి.
ఆవిడ అన్ని రోజులు వ్యోమగామం చేసి అదంతా తిరిగి వచ్చి క్షేమంగా ఆవిడ నేల మీద దిగింది అంటే ఆవిడ చేతిలో ఏముందంటే భగవద్గీత ఉంది. భగవద్గీత ఉంది ఆవిడ చేతిలో.
అవునండి.
అత్యద్భుతమైనటువంటి భగవద్గీతని ఆవిడ చేతితో తీసుకెళ్లారు. సో అవన్నీ కూడా ఏంటంటే ఒక పుస్తకంలో ఉన్న అక్షరానికి కూడా శక్తి ఉంటుంది. అంటే అది మన చేతిలో పట్టుకున్నంతసేపు ఆ అక్షరాలకి మన హస్త స్పర్శకి ఉన్నటువంటి ఆ సంపర్కంతో మనం ఆవిడ ఎక్కడ ఉన్నా కూడా ఆ పుస్తకం వెంట తీసుకెళ్తూ వచ్చారట ఆవిడ.
నిజమే కదండి.
సో దానివల్ల ఆవిడకి అత్యద్భుతమైనటువంటి ఆ మానసిక శక్తి వచ్చింది.
శక్తి వచ్చింది, మానసిక శక్తి.
మానసిక శక్తి అదంతా మానసిక శక్తి, శారీరకం మనం ఏం చెప్పలేము, మానసిక శక్తి అదంతా.
అవునండి.
ఆవిడ తిరిగి కిందకు వచ్చిన తర్వాత ఆవిడనందరూ అనుభవ బాగా అభినందిస్తుంటే ఆవిడ పొందే ఆనందము ఇంత అంతా కాదు. కానీ ఆనందం అనేది పురాణాల్లో ఎలా చెప్పారంటే మనిషికి వంద రెట్లు ఆనందం ఉంది అంటే బ్రహ్మకి ఎంత ఉండాలి అంటే బ్రహ్మకి మనిషికే వంద రెట్ల ఆనందం చెప్తున్నారు.
అవును కదా, అవును.
అక్కడి నుంచి లెక్కలు వేశారు అసలు ఏ జాతికి ఎంత ఆనందం ఉంటుంది అనేది. వేసేసరికి బ్రహ్మకి ఆనందం స్థితి వచ్చేసరికి అది వందలు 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 పెరిగిపోతూ వచ్చింది. ఎలా చెప్పారంటే మనిషికి వంద రెట్లు ఆనందం ఉంటే గంధర్వులకి యక్షులకి ఆ వందకి మళ్ళీ వంద రెట్ల ఆనందం ఉంటుంది. గంధర్వ ఆనందం చాలా గొప్పదండి.
మనిషి ఆనందం వేరు, గాంధర్వ ఆంద ఆనందం వేరు.
వేరు, గంధర్వులకు ఉండేటువంటి ఆనందం వేరు. వాళ్ళకు ఉండే సుఖభోగాలు, వాళ్ళకు ఉండేటువంటి భోగభాగ్యాలు, వాళ్ళకు ఉండేటువంటి శారీరక మానసిక ఆనందాలు చాలా గొప్పవి. మనమెంత మానవులం, అల్పమానవులం వాళ్ళ ముందర.
ఆ!
వాళ్ళకన్నా వంద రెట్లు ఎవరికంటే ఖగోళ యక్షిణులు అన్నారు. ఖగోళం,
ఖగోళంలో యక్షిణీలు.
ఖగోళంలో యక్షిణులు వేరు, యక్షులు వేరు. యక్షిణులు ఉంటారు.
హ్మ్.
ఆ ఖగోళంలో ఉండేటువంటి యక్షిణులకిట ఈ గంధర్వులు యక్షుల కన్నా కూడా ఇంకా వంద రెట్ల ఆనందం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అమ్మ బాబోయ్!
వాళ్ళ అదృష్టమే అది. ఆనందం అంటే అదేదో స్వామి చెప్పిన ఆనందాన్ని ఎవరు కొలవలేరు, సుఖాన్ని కొలవగలరు. సుఖాన్ని సుఖం శారీరకం, ఆనందం మానసికం.
సుఖం వేరంటారా? ఆనందం వేరంటారా? సుఖం శారీరకం.
మానసికంగా కూడా ఆత్మానందం పొందాలి. నిజం చెప్పాలంటే ఆత్మానందం పొందాలి.
అవునండి. నిజమేనండి. ఆ!
ఇప్పుడు మనం ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పుకున్నాము, మన ఒళ్ళంతా పులకరిస్తుంది, మనకు మనస్సంతా ఆనందమయమైపోతుంది, తన్మయమైపోతుంది.
అవును. తన్మయమైపోతూ ఉంటాం.
అప్పుడు ఎంత ఆనందం పొందామంటే ఎవ్వరూ దాన్ని కొలిచి చెప్పలేరు. అది ఆత్మానందం.
నిజమండి.
ఆత్మానందాన్ని పొందుతారు. అందుకని అసలుకి అవధి లేని ప్రతి అనుభూతికి ఆత్మానందమే పరమార్థం. ఒక కవి చెప్పాడు, అవధి లేని ప్రతి అనుభూతికి ఆత్మానందమే పరమార్థం. పితృదేవతల ఆనందం వంద రెట్లు ఎక్కువ అది.
అవును అవునండి. అందుకనే పితృదేవతల అనుగ్రహం ఉండాలి, ఉండాలి అంటారు.
వాళ్ళని ఆనందపరిస్తే మనం భూలోకంలో ఆనందంగా ఉండగలం అంటారు.
ఆ! హ్మ్.
సో పితృదేవతల్ని ఆనందపరచాలి ఎప్పుడు కూడా. దేవతలకు ఉండేటువంటి ఆనందం కన్నా కూడా వంద రెట్లు దేవతలకు ఉంది.
ఆ! దేవతలకి.
దేవ కన్యలు వేరు, దేవతలు వేరు.
ఆ!
సో లక్ష్మీ సరస్వతులు, లలితాదేవి, కాళికాదేవి, చండికాదేవి వీళ్ళందరూ కూడా దేవతలు.
ఆ! దేవతలు.
ఈ దేవతల ఆనందం వంద రెట్లు, వంద రెట్లు
వంద రెట్లు. పితృదేవతల కన్నా వంద రెట్లు ఎక్కువ.
దేవతలకు ఉండే ఆనందం వంద రెట్లు.
హ్మ్.
వాళ్ళకన్నా వంద రెట్లు ఆనందం ఎవరిది చెప్పుకోండి.
ఎవరిది? మీరే చెప్పాలి. మీలాంటి వాళ్ళు చెప్తేనే కదా మాకు.
దేవతల కన్నా వంద రెట్లు ఆనందం పొందేది అయోనిజలు.
ఆ!
అయోనిజల కన్నా వంద రెట్లు ఆనందం పొందేది అయోనిజలంటే యోని నుంచి జన్మించిన వాళ్ళు కాదు.
అయోనిజులు ఎవరో చెప్పండి. హ్మ్.
అంటే మన సీతాదేవి నాకటిసాలలో పుట్టింది భూమి నుంచి.
అవును. భూమిలో. అవునండి.
అలాగే ద్రౌపది కూడా అంతే, ఆవిడ అగ్నికుండంలోంచి జన్మించిందని చెప్తారు.
అవునండి. అగ్నిగుండంలో.
సో వీళ్ళిద్దరు యోని తొమ్మిది మాసాలు తల్లి గర్భంలో మోస్తే వీళ్ళు శిశువులుగా ఉదయించిన వాళ్ళు కారు.
హ్మ్. కారు.
అయోనిజలకు అందుకే శాపం అనేది ఇవ్వాలంటే వాళ్ళకి చాలా శక్తి ఉంటుంది.
హ్మ్.
శాపం ఇవ్వాలంటే.
శాపం మరి ద్రౌపది శాపం మా మనకి భారతంలో ఎక్కడా కనిపించదు. కానీ దుస్ దుర్యోధనుడు దుశ్శాసనుడిని ఆవిడ ఏం చెప్తుంది, వాళ్ళ రక్తంతో నా కురులు ముడివేయమని చెప్తుంది.
హ్మ్. అవును. అంతే కదా!
అది మహాభారతంలో కోపాగ్నితో చెప్తుంది.
కోపాగ్నితో చెప్పింది. హ్మ్.
ఆవిడది అయిందా లేదా? అలాగే చేశారు వాళ్ళు, అలాగే చేయగలిగారు వాళ్ళు మహాత్ములు.
అయింది. అయింది.
మళ్ళీ దుర్యోధనుడు దుశ్శాసనుడు చాలా యుద్ధంలో చాలా వీరులు, అయినా వాళ్ళని సంహరించి ఆ తొడలు నరికిన రక్తంతోనే ఆవిడ యొక్క కురులు ముడివేయటం జరుగుతుంది.
అవునండి. హ్మ్. అవునండి.
అయోనిజలకు అంత శక్తి ఉంటుంది.
శక్తి ఉంటుంది.
వాళ్ళకి ఉండేటువంటి శక్తియుక్తుల్లో ఆనందం కూడా ఒక భాగం. వాళ్ళ ఆనందం కన్నా కూడా వాళ్ళకి వంద రెట్ల ఆనందం అయోనిజలకు ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయోనిజల కన్నా ఎక్కువ ఆనందం ఉండేది ఇంద్రుడికి,
అయోనిజల కన్నా ఎక్కువ ఆనందం వంద రెట్లు
వంద రెట్ల ఆనందం. అంటే ఇది వంద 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 పెరిగిపోయి ఎంత మోపెడంత అవుతుందో చూడండి,
ఇంద్రుడికి.
ఇంద్రుడికి ఉంటుంది
అందుకని అందరూ ఇంద్ర పదవి, ఇంద్ర పదవి అంటారు.
అంటూ ఉంటారు.
హ్మ్.
ఇంద్రుడి కన్నా వంద రెట్లు ఆనందం బృహస్పతికి, ఇంద్రుడి కన్నా వంద రెట్ల ఆనందం బృహస్పతికి, గురువు ఆయన.
గొప్ప శక్తి. హ్మ్. హ్మ్. హ్మ్.
బృహస్పతి కన్నా వంద రెట్లు ఆనందం ప్రజాపతికి, ప్రజాపతి కన్నా వంద రెట్లు ఆనందం హిరణ్య గర్భుడికి,
హిరణ్య గర్భుడు.
హిరణ్య గర్భుడు. ఈ హిరణ్య గర్భుడి కన్నా వంద రెట్లు ఆనందం బ్రహ్మకి. ఇక్కడికి తేలేం మనం.
అమ్మ బాబోయ్! brahmanandam అంటే ఎంత ఉందండి.
brahmanandam అంటే వందలు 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 చూడండి.
ఆ!
అట్లా ఇప్పటికి మనకి ఎంతమంది వచ్చారు? పది ఇంటూ వంద వేసుకోవాలి మనం.
పది ఇంటూ వంద.
అంటే వంద రెట్లు వంద రెట్లు వంద రెట్లు పెరుగుతూ వంద రెట్లు పెరుగుతూ అంతటి ఆనందం brahmanandam అంటారు.
ఆ! వంద రెట్లు పెరుగుతుంది కదా!
ఏదో brahmanandam brahmanandam బ్రహ్మానంద భరితుడు అయ్యాడు అంటారు. ఆయన బ్రహ్మానంద భరితుడు అయ్యాడు గజారోహణ చేయంగానే అంటే brahmanandam అనేది కొలవ తగ్గది కాదు, కొలవ తగ్గది కాదు.
ఆ! కాదు.
వంద రెట్లు వాడుక భాషలో మనం మాట్లాడేసుకుంటూ ఉంటాం.
మనం వాడుక భాషలో మాట్లాడుకుంటానికే.
కానీ సో హిరణ్య గర్భుడితో చివరికి తేలి మనుషులతో మొదలుపెట్టి హిరణ్య గర్భుడితో తేలి హిరణ్య గర్భుడి కన్నా కూడా వంద రెట్లు ఆనందం బ్రహ్మకుంది.
హ్మ్. హ్మ్.
అటువంటి బ్రహ్మానందాన్ని గురించి మనం మామూలు వాడుక బదులు brahmanandam brahmanandam అనుకుంటాం.
హ్మ్.
కానీ ఆ ఆనందానికి కూడా కొంత అంటే ఒక ఒక హద్దులు పెట్టారు.
హద్దులు.
వంద రెట్లు వంద రెట్లు వంద రెట్లు అని చెప్తూ అంత పరిణామంలో ఆనందాన్ని వాళ్ళు అనుభవించడానికి వాళ్ళు చేసుకున్న పూర్వజన్మ కర్మలను బట్టి వాళ్ళకి అంత ఆనందం లభిస్తుందని అర్థం. ఇదండి brahmanandam యొక్క కథ.
బ్రహ్మానందంగా చెప్పారండి.
<laughs> నమస్కారం.
<laughs> చాలా బాగా చెప్పారండి.